ఆంధ్రప్రదేశ్లో నిత్యం ఎక్కడో ఒక చోట వలసల పర్వం కొనసాగుతూనే ఉంది. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు చేరుతూనే ఉండడం గమనార్హం. తాజాగా ఆదివారం నాడు ఒక్కరోజే ఏకంగా 3 జిల్లాల్లో ఉన్న పలు కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. కర్నూలు జిల్లా సిరివెల్ల మండలంలో సుమారు 30 కుటుంబాలు YCP లో చేరారు. ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వీరంతా YCP కండువా కప్పుకున్నారు. స్థానిక టీడీపీ నేతల నాయకత్వంలో పెద్ద ఎత్తున YCP లో చేరడం గమనార్హం. ఇక అదే జిల్లాలో ఆదోని నియోజకవర్గంలో స్థానిక YCP ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి తనయుడు మనోజ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరోవైపు చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 20 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. YCP అధినేత YS Jaganmohan Reddy నేతృత్వంలో ముందుకు సాగేందుకు YCP లో చేరుతున్నట్లు వీరంతా తెలిపారు. ఈ రెండు జిల్లాల్లో YCP లో చేరిన వారికి అండగా ఉంటామంటూ ఆ పార్టీ నాయకులు హామీ ఇచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.